Hello homies, welcome back to the channel. This is the final video I'm gonna make on Pathala Sembu Murugan temple and Karungali Mala. చాలా క్వశ్చన్స్, చాలా డౌట్స్ ఉండిపోయాయి చాలా మందికి. అంటే నియమాలు ఏంటి, లేకపోతే అది చేసేటప్పుడు వేసుకోవచ్చా, ఇది చేసేటప్పుడు వేసుకోవచ్చా, అసలు ఎప్పుడు వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి, ఇలాంటి బేసిక్ డౌట్స్తో పాటు ఇంకొన్ని చాలా క్వశ్చన్స్ ఉండిపోయినాయి. సో అవి ఇంటర్నెట్లో సెర్చ్ చేసినప్పుడు కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఆన్సర్స్ ఇస్తున్నాయి అనమాట. సో చాలా అంబిగ్యూటీ ఉంది బేసిక్గా. సో అందుకని అలాంటి క్వశ్చన్స్ నేను కొన్ని తీసుకొని వాటి వరకు అంటే నాకు తెలిసి నేను రీసెర్చ్ చేసి నేను కనుక్కున్న దాన్ని బట్టి నేను కొన్ని ఆన్సర్ చేద్దామని ఈ వీడియో చేస్తాను. But this is the ultimate video I'm gonna make on this. So let's get into the video. So మనం ఫస్ట్ సెట్ ఆఫ్ క్వశ్చన్స్లోకి వెళ్ళబోయే ముందు అసలు జనరల్గా నాకు టెంపుల్లో చెప్పే నియమాలు ఏంటో చెప్తాను. సో ఫస్ట్ ఏంటంటే, మనం ఏదైనా బార్బర్ షాప్కి వెళ్ళి ఏదన్నా కటింగ్ కానీ ట్రిమ్మింగ్ కానీ లేకపోతే whatever kind of grooming ఇదంతా చేయించుకునేటప్పుడు అప్పుడు తీసేయాలి. తర్వాతది ఏంటంటే, పెళ్ళైన వాళ్ళు రాత్రిపూట మాలను తీసేసి మళ్ళీ మర్నాడు స్నానం చేసి వేసుకోవాలి. ఇది పెళ్ళైన వాళ్ళకే రాత్రిపూట. సో ఇది రెండోది. మూడోది ఏంటంటే, మనం ఏదన్నా ఎవరిదైనా డెత్ అయ్యి మన చుట్టాల్లో కానీ లేకపోతే మన ఫ్రెండ్స్ కానీ ఇలా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి ఈ కార్యక్రమాల్లో పాల్గొనేటప్పుడు తీసేయాలి. తర్వాత నాలుగోది ఏంటంటే, జనరల్గా లేడీస్ పీరియడ్స్ టైంలో తీసేయాలి అందరూ, ఇళ్ళల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ. సో ఈ నాలుగు నియమాలు నాకు మెయిన్గా టెంపుల్లో చెప్పింది. సో ఈ నాలుగు కాకుండా there are many doubts, many questions. So one by one చూసేద్దాం. So first set of questions, ఎవరు వేసుకోవచ్చు, లేడీసా జెంట్సా? ఎవరైనా వేసుకోవచ్చు, లేడీస్ అయినా వేసుకోవచ్చు, జెంట్స్ అయినా వేసుకోవచ్చు, ముసలోళ్ళైనా వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు. దీన్ని జెండర్తో సంబంధం లేదు. ఏ రాశి వాళ్ళు వేసుకోవాలి, ఇది ఒక స్ట్రేంజ్ డౌట్ అనమాట. అంటే నాకు ఇప్పటి వరకు లేదు ఆ డౌట్, నేను సెర్చ్ చేస్తుంటే దొరికింది ఆ డౌట్. ఏ రాశి వాళ్ళైనా వేసుకోవచ్చు అంటే ఇది చెప్పా కదా నేను నా ఫస్ట్ వీడియోలో చెప్పినట్టు, ఏ గ్రహం నుంచి ఏ బ్యాడ్ ఉన్నా కూడా తొలగిపోతుంది అనమాట ఈ మాల వేసుకుంటే. కాబట్టి రాసులకి సంబంధం లేదు, ఏ రాశి వాళ్ళైనా వేసుకోవచ్చు. ఎటువంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ ఉన్నా ఈ మాల వేసుకోవడం వల్ల అవి న్యూట్రలైజ్ అయిపోతాయి. నెక్స్ట్, ప్రెగ్నెంట్ లేడీస్ వేసుకోవచ్చా? వేసుకోకూడదు. సో ప్రెగ్నెంట్ లేడీస్ మటుకు దీన్ని అవాయిడ్ చేయాలి. ఎందుకు అంటే the reason కూడా, సో బేబీ ఫామ్ అయ్యేటప్పుడు కానీ బేబీ గ్రో అయ్యేటప్పుడు కానీ సో ఆ బేబీకి ఈ మాల నుంచి వచ్చేంత హై ఎనర్జీని తట్టుకునే పొటెన్షియల్ ఉండదు. సో అంత ఎనర్జీస్ని ఆ పిల్లలు తట్టుకోలేరు కాబట్టి ఊమ్లో. సో ప్రెగ్నెంట్ లేడీస్ బెటర్ దీన్ని అవాయిడ్ చేస్తే మంచిది. చిన్న పిల్లలు వేసుకోవచ్చా? సో సేమ్ థింగ్, ప్రెగ్నెంట్ లేడీస్కి ఆ ఊమ్లో ఉన్న చిన్నపిల్లడు ఎలా అయితే తట్టుకోలేరో ఒక ఏజ్ వచ్చేంత వరకు, let's say ఒక 5-6 ఇయర్స్ వచ్చేంత వరకు వాళ్ళు మెంటల్లీ కానీ ఫిజికల్లీ కానీ గ్రో అవుతూ ఉంటారు, అంటే ఒక లెవెల్కి వచ్చేంత వరకు. సో ఆ 5-6 ఏజ్ వచ్చేంత వరకు బెటర్ ఈ మాలని వేసుకోకుండా ఉంటే. ఇంకొక స్ట్రేంజ్ డౌట్ ఏంటంటే ఏ మతం వాళ్ళైనా వేసుకోవచ్చా? ఏ మతం వాళ్ళైనా వేసుకోవచ్చు. మతాలు మనకి తెలుసు, కరుంగలి మాలకి తెలియవు. నమ్మకం ఉంటే ఏ మతం వాళ్ళైనా వేసుకోవచ్చు ఈ మాలని. సో మతానికి ఈ మాలకి సంబంధం లేదు, జస్ట్ మనకి నమ్మకం ఉండాలంతే. ఎవరైనా వేసుకోవచ్చు, ఎవరైనా హ్యూమన్ బీయింగే. సో ఇవి first set of basic questions. ఇప్పుడు నెక్స్ట్ సెట్కి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం ఎవరు వేసుకోవచ్చు చూసాం. సెకండ్ మనం ఎప్పుడు వేసుకోవచ్చు, దీని చుట్టూ కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, అవి చూసేద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్, స్నానం చేసేటప్పుడు వేసుకోవచ్చా? వేసుకోవచ్చు. జనరల్గా మనం ఈ క్వశ్చన్ గూగుల్ని అడిగితే వేసుకోకూడదు అని చెప్తుంది. ఎందుకంటే మనం స్నానం చేసేది రకరకాల సోప్స్తో, రకరకాల షాంపూస్, కెమికల్స్ అన్నీ ఉంటాయి. సో ఆ కెమికల్స్ అన్నీ ఈ మాలని టచ్ అయ్యి ఆ కెమికల్స్ వల్ల ఈ మాల ఏమన్నా చెడిపోతుందేమో అని వద్దంటే. బట్ నేను రీసెర్చ్ చేసిన దాని ప్రకారం ఎబోనీ వుడ్ అండ్ కొన్ని రకాల వుడ్స్ కొన్ని కెమికల్స్ని తట్టుకోగలవు. పైగా మన సోప్ ఏంటంటే మనం బాడీకి వాడతాం, బేసిక్గా డిటర్జెంట్కి వాడే సోప్ డిఫరెంట్ ఉంటుంది. సో అలాంటివి హై కెమికల్స్ ఉంటాయి వాటిల్లో. బట్ మనం సోప్కి వాడే కెమికల్స్ చాలా మైల్డ్గా ఉంటాయి కాబట్టి దాన్ని ఆ మాల తట్టుకోగలదు. సో బేసిక్గా స్నానం చేసేటప్పుడు ఏ సోప్ వాడినా ఏ షాంపూ వాడినా కెమికల్ కంటెంట్ చాలా మైల్డ్గానే ఉంటుంది కాబట్టి డెఫినెట్గా మనం స్నానం చేసేటప్పుడు ఈ మాలని వేసుకొనే స్నానం చేయొచ్చు. సో స్నానం చేసేటప్పుడు తీసేసి లేకపోతే ఇంకోసారి తీసేసి ఇలా చిన్న చిన్న వాటికి తీయకూడదు. ఎందుకో నేను తర్వాత చెప్తాను. సో ప్రస్తుతానికి ఈ క్వశ్చన్కి అయితే ఇది ఆన్సర్, స్నానం చేసేటప్పుడు వేసుకోవచ్చు. నెక్స్ట్ పడుకునేటప్పుడు వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు. కానీ గూగుల్ని అడిగితే వేసుకోకూడదు అని చెప్తుంది. చాలామంది వేసుకోకూడదు అని చెప్తారు. ఎందుకు అంటే పడుకునేటప్పుడు బేసిక్గా ఈ మాల తయారయ్యేది ఒక దారంతో. సో పడుకునేటప్పుడు ఆ ఫోర్స్లో మనకు తెలియకుండానో ఏదన్నా జరిగి ఈ మాల తెగిపోయే అవకాశం ఉంటుంది అని చెప్పి పడుకునేటప్పుడు ఈ మాలను వేసుకోకూడదు అంటారు, వేసుకోవద్దు అంటారు. దాన్ని మనం వేసుకోకూడదులా తీసుకుంటాం. సో బేసిక్గా సేఫ్టీ మెజర్ కోసం వేసుకోవద్దు అంటారు. బట్ సేమ్ క్వైరీ మీరు గూగుల్ని అడిగితే, సో ఈ మాల కనుక మీరు వెండితో చేయించుకున్నా, లేకపోతే అదర్ మెటల్స్ మధ్యలో పెట్టుకుని అలా తీగలాగా మధ్యలో బీడ్స్ వేసుకున్నా పడుకోవచ్చు హ్యాపీగా అంటే. సో బేసిక్గా నా ఆన్సర్ ఏంటంటే దీనికి, పడుకునేటప్పుడు వేసుకోవచ్చు, హ్యాపీగా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది మన దారంతో తయారు చేస్తారు కాబట్టి ఇది ఎంతో కాలం ఉండదు. సో వేర్ అండ్ టేర్ అనేది ఉంటుంది. సో అలా వేర్ అండ్ టేర్ ఏదన్నా డెలికేట్ అయినప్పుడు అప్పుడు మీరు వెండితో చేయించుకోండి. సో అప్పటి వరకు పడుకోవచ్చు. నెక్స్ట్ మెయిన్ పర్సనల్గా నా వీడియోకి వచ్చిన ఎక్కువ కామెంట్స్ ఏంటంటే డ్రింకింగ్, స్మోకింగ్ చేసేటప్పుడు వేసుకోవచ్చా? ఇవి నాకు టెంపుల్లో చెప్పల. అంటే నేను ఒకళ్ళిద్దరిని అడిగాను, ఇలా డ్రింకింగ్ స్మోకింగ్ చేసేటప్పుడు వేసుకోవచ్చా అంటే స్పెసిఫిక్గా వాళ్ళు ఏమి తీసేయాలని అయితే ఏం చెప్పలేదు. కాబట్టి నా ఒపీనియన్ అడిగితే తీసేయడం బెటర్. ఎందుకు అంటే మనం ఇది వేసుకునేదే నెగిటివ్ ఎనర్జీస్ని, ఒక నెగిటివ్ థింగ్ని అవాయిడ్ చేయడానికి, వార్డ్ ఆఫ్ చేయడానికి. సో అలాంటిది ఈ మాల వేసుకొని నెగిటివ్ పనులు చేయడం, I mean I don't think it is good. అంటే ఎవరు దేన్ని ఎలా తీసుకుంటారో నాకు తెలియదు కానీ బట్ పర్సనల్లీ నా ఒపీనియన్ అడిగితే మటుకు తీసేయమనే చెప్తాను. సో ఎందుకంటే that is not positive thing, that is not healthy thing. కాబట్టి బెటర్ అవాయిడ్. అలాంటివి చేసేటప్పుడు తీసేస్తే బెటర్. నెక్స్ట్ నాన్ వెజ్ తినేటప్పుడు వేసుకోవచ్చా, తీసేయాలా? సో నేను స్పెసిఫిక్గా నాన్ వెజ్ గురించి అయితే అడిగాను చాలామందిని, నాన్ వెజ్ తినేటప్పుడు వేసుకోవచ్చా అంటే చాలామంది వేసుకొని తినేయచ్చు అన్నారు. బట్ అగైన్ నా ఒపీనియన్ అడిగితే వద్దు. ఎందుకు అంటే see, if you see this mala as a ebony wood, దానికి వచ్చే బెనిఫిట్స్ ఉంటాయి. బట్ the same perspective కాకుండా ఒక డివోషనల్ are spiritual పర్స్పెక్టివ్లో చూస్తే ఈ మాలని, ఇది 46 డేస్ సుబ్రహ్మణ్య స్వామి దగ్గర పెట్టి పూజ చేసి మనకిచ్చిన మాల. సో దానికి కొన్ని కొంత డివోషనల్ కోషెంట్ కూడా ఉంటుంది. ఓకే, స్పిరిచువల్ థింగ్ కూడా అటాచ్ అయ్యి ఉంది కాబట్టి సో నాన్ వెజ్ తినేటప్పుడు దీన్ని తీసేస్తే బెటర్. ఇది నా ఒపీనియన్. బట్ స్పెసిఫిక్గా అయితే తీసేయాలి అని ఎవరు నాకు చెప్పలేదు, వేసుకొని తినచ్చు అన్నారు. It's up to you. So ఇవి సెకండ్ సెట్ ఆఫ్ క్వశ్చన్స్. ఇప్పుడు థర్డ్ సెట్ ఆఫ్ క్వశ్చన్స్కి వస్తే, ఎవరు వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవచ్చు, ఇప్పుడు ఎలా వేసుకోవాలి, ఇది third set of question. So first question ఏంటంటే, ఫస్ట్ టైం వేసుకునే వాళ్ళు ఎలా వేసుకోవాలి? ఇదే క్వశ్చన్ మీరు ఇంటర్నెట్ని అడిగితే ఫస్ట్ 24 అవర్స్ రా మిల్క్లో నానబెట్టు, నెక్స్ట్ 24 అవర్స్ వాటర్లో నానబెట్టు, ఆ తర్వాత తీసి మళ్ళా వాటర్లో కడిగి బాగా తుడిచి అప్పుడు వేసుకో అని చెప్తుంది. బట్ ఇంత ప్రాసెస్ అవసరం లేదు. అసలు ఇదంతా ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే ఆన్లైన్ సెల్లర్స్ నుంచి స్టార్ట్ అయింది. ఒరిజినల్ కరుంగలి మాల ఆన్లైన్ సేల్ వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళు చెప్పింది ఇదంతా. ఎందుకు అంటే see, they need to adopt one process so that you would believe that this is original. Okay, దీన్ని వాళ్ళ ప్రోడక్ట్ ఒరిజినల్ అని ప్రూవ్ చేసుకోవడానికి ఇవన్నీ ప్రాసెస్లు కానీ what ever ఇదంతా. అంటే ఓ వీడు ఎంత చెప్తున్నాడు కాబట్టి ఇది ఒరిజినల్ అయి ఉంటుంది ఇలా. సో వాళ్ళే టెస్టింగ్ కూడా చెప్పేస్తారు. మీరు ట్యాప్ వాటర్లో ఒక గంట 2 గంటలు నానబెడితే ఈ మాల, that water will turn out red, అప్పుడు ఇది ఒరిజినల్. లేకపోతే ఒక బీడ్ని పగలగొట్టేసేయండి, అప్పుడు మీకు తెలుస్తుంది ఇది ఒరిజినల్ కాదా. సో ఇలాంటివన్నీ చెప్తారనమాట. So okay, it's up to them, it's up to you. So బేసిక్గా నేను చెప్పేది ఏంటంటే ఇవన్నీ అవసరం లేదు. ఈ వాటర్లో నానబెట్టడం, లేకపోతే ఈ పాలల్లో నానబెట్టడం, తర్వాత వేసుకోవడం. So it is already 46 days Pathala Sembu Murugan దగ్గర అలా పెట్టి పూజ చేసిన మాల. ఇంకా దాన్ని మళ్ళా వాటర్లో కలిపి మళ్ళా మిల్క్లో కలిపి ఇదంతా అవసరం లేదు. ఒకవేళ మీరు కనుక ఆన్లైన్లో తెప్పించుకుంటున్నట్టయితే I don't know that scenario. So నేనైతే పర్సనల్గా టెంపుల్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నా కాబట్టి ఇదంతా చేయాల్సిన అవసరం లేదు. బేసిక్గా డైరెక్ట్ మీరు యాస్టీస్ టెంపుల్లోనే వేసేసుకోండి. ఇన్ కేస్ మీరు ఎవరైనా ట్రస్టెడ్ సోర్సెస్ ద్వారా టెంపుల్ నుంచి తెప్పించుకున్నట్టయితే డైరెక్ట్గా తేంగానే దేవుడి దగ్గర ఒక 5 నిమిషాలు 1 నిమిషం పెట్టేసి వేసేసుకోండి, అంతే, సింపుల్. ఫ్రీక్వెంట్గా వేస్తూ తీస్తూ ఉండొచ్చా?
సో నేను పైన చెప్పిన రీజన్స్ అన్నిటికీ తీయాలి మాల. అంటే నెసెసిటీ ఉంటే తీయచ్చు. అన్నెసెసరీగా రోజు నాన్ వెజ్ తినేస్తూ నేను తీసి వేస్తూ తీసి వేస్తూ, it's up to you. నేనేం తీయద్దు అనట్లేదు, దాన్ని నేను డెనై చేయట్లేదు, తీయండి. కానీ తీసి వేస్తూ తీసి వేస్తూ ఉంటే దానివల్ల నష్టం ఏంటంటే, ప్రతి టెంపుల్కి లేకపోతే ప్రతి ఇలాంటి మాలకి, ఇన్ఫ్యాక్ట్ ప్రతి హ్యూమన్ బీయింగ్కి ఒక ఆరా ఉంటుంది, ఒక ఎనర్జీ ఉంటుంది. అది కొంతమందికి నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, కొంతమందికి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, కొంతమందికి తక్కువ ఆరా ఉంటుంది, కొంతమందికి ఆరా చాలా హైగా ఉంటుంది, పాజిటివ్ ఆరా హై ఎనర్జీస్ ఉంటాయి కొంతమందికి. అలానే టెంపుల్స్కి వచ్చేటప్పటికి మనం టెంపుల్స్కి ఎందుకు వెళ్తూ ఉంటాం అంటే ఆబ్వియస్లీ దేవుడికి ప్రే చేయడానికి ఇవన్నీ. బట్ టెంపుల్లో ఒక ఆరా ఉంటుంది, ఒక హై ఎనర్జీస్ ఉంటాయి, వెరీ పాజిటివ్ ఎనర్జీస్. సో అందుకే మనం అకేషనల్గా టెంపుల్కి వెళ్తే వారానికో లేకపోతే కొంతమంది రోజుకి కూడా వెళ్తూ ఉంటారు రోజు. సో అలా మనం టెంపుల్కి వెళ్తే మన ఆరా సెట్ అవుద్ది. మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ ఏమన్నా ఉంటే due to the high energy ఆ టెంపుల్లో మన నెగిటివ్ ఎనర్జీ పోతుంది అనమాట. మన నెగిటివ్ ఎనర్జీ పోయి మనం స్పెండ్ చేసే టైంని బట్టి మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీతో, ఒక పాజిటివ్ వైబ్రేషన్స్తో మనం బయటకు వస్తాం. సో టెంపుల్కి ఎందుకు అంత హై ఎనర్జీస్ ఉంటాయంటే that is a different topic. So క్లుప్తంగా చెప్పాలంటే టెంపుల్లో ఎప్పుడూ రకరకాల మంత్రాలన్నీ గట్టి గట్టిగా చదువుతూ ఉంటారు. సో మంత్రాలకి ఎనర్జీస్ మారిపోతాయంటే ఒక వైరల్ వీడియో చూసాను నేను. సో మీరు కూడా చూసే ఉంటారు, వైరల్ అయింది కాబట్టి. ఓం అనే ఒక సౌండ్ వినపడంగానే అది డ్రమ్మో ఏదో ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది, దాని మీద ఇసుక ఒక పర్టికులర్ షేప్లో ఫామ్ అయిపోతుంది అనమాట. సో ఇది ఎందుకు చెప్పానంటే ప్రతి సౌండ్కి ప్రతి మంత్రంకి ఒక పవర్ ఉంటుంది. అంటే ఓం అనే సౌండ్ వినపడంగానే ఆ శాండ్ పార్టికల్స్ అన్నీ ఒక క్రమంగా ఎలా అయితే అరేంజ్ అయినాయో అలా గాల్లో ఉండే లేకపోతే మన చుట్టూ ఉండే ఆ ఎనర్జీస్ కూడా అలైన్ అవుతాయి పాజిటివ్ వేలో. ఓంకి అంత శక్తి ఉంది ఆ మంత్రానికి, if we pronounce it correctly, ఆ సౌండింగ్. కాబట్టి అలాంటి మంత్రాలు కొన్ని వేలు టెంపుల్లో ఎప్పుడూ చదివి చదివి రిపీట్ అయ్యి టెంపుల్కి చాలా హై ఎనర్జీస్ ఉంటాయి. సో అందుకని మనం టెంపుల్లోకి వెళ్ళొచ్చాక మనకు కొంచెం ఒక డిఫరెన్స్ కనబడుతుంది. అలాంటివి చాలా ఉంటాయి.
సో అలానే ఈ కరుంగలి మాలకు కూడా హై ఎనర్జీ ఉంటుంది, ఒక ఆరా ఉంటుంది. మనం ఎప్పుడైతే తీసి వేసి తీసి వేసి మనం వేసుకునే ఉన్నాం అనుకోండి, దీని ఆరా మనకి స్ప్రెడ్ అవుద్ది, దీని పాజిటివ్ ఎనర్జీ మనకి స్ప్రెడ్ అవుద్ది. అలా కాకుండా మనం తీసివేసి తీసివేస్తూ ఉంటే మనకి ఆరా సెట్ అవ్వదు. తీసేస్తాం, మళ్ళీ వేసుకుంటాం. వెనవర్ it ఆ ఆరా మనకి స్ప్రెడ్ అవుతున్న టైంలో మళ్ళీ తీసుకుంటాం, మళ్ళీ వేసేస్తాం. ఇలా తీసివేస్తూ ఉంటే మనకి ఏమో, I don't know, I feel it that way. So అనవసరంగా ఆ ఆరాని ఆ ఎనర్జీస్ని డిస్టర్బ్ చేయడం దేనికి, వేసేసుకుని ఉంటే బెటర్ కదా. అంటే నిజంగా అవసరం వస్తే తీసేయాలి, అన్నెసరీగా అయితే తీయకూడదు. సో అలా అనమాట. అది నా ఒపీనియనే, నేను మీ మీదేం రుద్దను, మీరు వినక్కర్లేదు. జస్ట్ అన్ ఒపీనియన్ షేర్ చేసుకుంటున్నా, ఒక పర్స్పెక్టివ్ నేను షేర్ చేసుకుందాం అనుకున్న క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఇవే. ఇంకేమన్నా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటే కామెంట్ చేయండి, అవి కూడా I try to address them. అవి కామెంట్స్ రూపంలోనో లేకపోతే ఒకవేళ రకరకాల డౌట్స్ ఉంటే, ఎక్కువ డౌట్స్ ఉంటే మళ్ళీ వీడియో రూపంలోనో చేయడానికి ట్రై చేస్తాను. సో క్వశ్చన్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఒక క్వశ్చన్ అనమాట. సో ఏంటంటే, ఎక్కడ కొనాలి, టెంపుల్లోనే కొనాలా లేకపోతే బయట ఆన్లైన్లో కొనచ్చా? సో నన్ను అడిగితే మీరు పర్సనల్గా టెంపుల్కి వెళ్ళి మాలని కొని అక్కడ పూజ చేయించి అదే గుళ్ళో వేసేసుకొని వచ్చేస్తే చాలా బాగుంటుంది. ఇన్ కేస్ అది కుదరని సిచ్యువేషన్లో మీకు బాగా క్లోజ్ అయిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఎవరైనా వెళ్తుంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చి తెప్పించుకోండి. అంటే ఇది ఇంకా మనం ఎప్పుడు ఎప్పటికీ వెళ్ళం, అంటే ఒక ఇంకా మంత్స్ టైం పడుతుంది మనం వెళ్ళేటప్పటికి, కుదరట్లేదు అనుకుంటే. సో ఇంతే బేసిక్గా. చాలామంది ఏంటంటే ఈ మధ్య ఆన్లైన్ ఫ్రాడ్స్ ఎక్కువైపోయినాయి. సో యూట్యూబ్ ఛానల్ ఉన్న కొంతమంది, నేను వెళ్ళాను ఇలా పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి, నేను ఇలా ఒక 100 మాలలు తెస్తున్నాను, మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి లేకపోతే డిఎం చేయండి అని చెప్పి హై ప్రైసెస్కి అమ్ముతున్నారు. అది కరెక్టా రాంగా అనేది నేను చెప్పను, బట్ ఫ్రాడ్స్ అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే 100 మాలలు అలా పట్టుకొని చూపిస్తారు, కానీ వాళ్ళు నిజంగా టెంపుల్కి వెళ్ళి తెచ్చారా లేదా అనేది, టెంపుల్కి కూడా వెళ్తారు కానీ అక్కడ నిజంగా కొన్నారా లేదా అని మీకు తెలియదు. టెంపుల్లో ప్రైస్ ఒకలా ఉంటుంది, టెంపుల్లో అక్కడ అలా ఫోటోలు వీడియోలు తీసుకొని ఆ మాలలు అక్కడే వదిలేసి వచ్చేసి బయట ఆన్లైన్లో అమ్ముతారు ఇంకా తక్కువ రేట్కి. అవి కొని నిజంగా మేము టెంపుల్ నుంచి తెచ్చామని చెప్పి అమ్మేస్తున్నారు. అంటే అందరూ కాదు, కొంతమంది. కాబట్టి అలా కొంతమంది ఎవరో మనం ఐడెంటిఫై చేయలేంగా, అందుకని అలాంటి ఆన్లైన్లో యూట్యూబర్స్ బేసిక్గా, సో అలా యూట్యూబర్స్ ఎవరైనా కామెంట్ చేయండి నేను మాల పంపిస్తానంటే కొనొద్దు. తర్వాత ఆన్లైన్ షాప్లో వాళ్ళు కూడా అడ్వర్టైజ్ చేసుకుంటున్నారు ఒరిజినల్ అని. సో అది మీకు నమ్మకం ఉంటే ఒరిజినల్ అని చెప్పి మీరు కొనండి. బట్ దీని సిగ్నిఫికెన్స్ ఎక్కువ ఏంటంటే ఆ పర్టికులర్ పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి వెళ్ళడం, అక్కడ పూజ చేయించుకోవడం, అక్కడ నుంచి వేసుకోవడం. కాబట్టి బేసిక్గా అదే ప్రిఫర్ చేయండి. సో ఆన్లైన్లో కూడా మెజారిటీ ఫ్రాడ్సే జరుగుతున్నాయి. కొంతమంది హై ప్రైసెస్కి ఇస్తారు, కొంతమంది లో ప్రైసెస్కి ఇస్తారు. We don't know whether it is original or not. Certificate అయితే ఇస్తారు, మరి అది ఎక్కడి నుంచి తీసిన certificate I don't want comment on that. But to be on safe side అలాంటివి అయితే పర్చేస్ చేయకండి. అండ్ చాలామంది ఏంటంటే ఇది ఒరిజినల్ టెంపుల్ నుంచి ఒరిజినల్గా మేము మీకు ఆర్డర్ పంపిస్తామని చెప్తారు. సో this is disclaimer అనమాట. టెంపుల్ వాళ్ళు ఎటువంటి ఆన్లైన్ సేల్స్ని వాళ్ళు పెట్టలేదు, వాళ్ళు క్రియేట్ చేయలేదు, వాళ్ళు ఎంకరేజ్ కూడా చేయట్లేదు. సో మనకు ఒక టెంపుల్కి వెళ్ళిన వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది. అక్కడ కొన్ని వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయన్నమాట. తెలంగాణ స్టేట్కి ఒక వాట్సాప్ గ్రూపు, ఆంధ్రప్రదేశ్ స్టేట్కి ఒక వాట్సాప్ గ్రూప్, అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్కి వాళ్ళు రెగ్యులర్గా మెసేజ్లు పెడుతూ ఉంటారు. చాలామంది మా పేరు చెప్పుకొని బయట ఒరిజినల్ కరుంగలి మాల అని అమ్మేసుకుంటున్నారు. This is not fair, this is not good. అలా కొనుక్కునే వాళ్ళకి ఎటువంటి ఫలితం ఉండదు. ఇలానే స్ట్రైట్ అవే ఇలా చెప్పేస్తున్నారు. అంటే లైక్ బంచ్ ఆఫ్ మాలలు అమ్మేస్తున్నారు అలా, ఒరిజినల్ టెంపుల్ నుంచి మీకు కొరియర్ చేస్తున్నాం అని చెప్పి. సో టెంపుల్ వాళ్ళకి ఎటువంటి ఆన్లైన్ ఫెసిలిటీ లేదు సేల్స్కి. This is clear. మీరు టెంపుల్లో ఒరిజినల్గా కొనుక్కోవాలంటే టెంపుల్కి వచ్చే కొనుక్కోవాలి. అది కూడా ఒకటే షాప్ ఉంటుంది, ఆ ఒకటే షాప్లో కొనుక్కోవాలి. ఓకే, అయిపోయింది అంతటితో. సో ఇంకొకటి ఏంటంటే టెంపుల్ వాళ్ళు మెయిన్గా కాషన్ ఇచ్చింది, చాలామంది ఫ్రీగా ఇస్తున్నాం అని చెప్పి ఇచ్చేస్తున్నారు. సో అలా ఫ్రీగా వచ్చే మాలలు వేసుకోవద్దు అని టెంపుల్ వాళ్ళు స్పెసిఫిక్గా చెప్పారు. అది మరి అది ఏ రీజనో నాకైతే తెలియదు. ఫ్రీగా వచ్చింది వేసుకోవద్దు అని మా టెంపుల్ గ్రూప్లో వచ్చింది కాబట్టి మీ అందరికీ షేర్ చేస్తున్నాను. సో ఫ్రీగా ఎవరైనా ఇచ్చినా వేసుకోవద్దు, ఫ్రీగా ఇచ్చినా తీసుకోవద్దు, ఫస్ట్ థింగ్. సో అది what ever రీజన్కి వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నారో మనకు తెలియదు కాబట్టి మనమైతే ఫ్రీగా వచ్చింది తీసుకోవద్దు, ఫ్రీగా వచ్చింది వేసుకోవద్దు, ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ కూడా చేయొద్దు ఎవరికి. నేను టెంపుల్ నుంచి డైరెక్ట్గా వచ్చిన మెసేజ్ని ట్రాన్స్లేట్ చేస్తున్నాను. సో ఈ కరుంగలి మాల కర్మకి సంబంధించింది కాబట్టి మీరు ఫ్రీగా ఎవరికి ఇవ్వద్దు, ఫ్రీగా ఎవరైనా ఇస్తే తీసుకోవద్దు, తీసుకొని వేసుకోవద్దు. ఎవరికి ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళే వచ్చి డబ్బులు పెట్టి కొనుక్కొని తీసుకోండి. ఇది టెంపుల్ వాళ్ళు పంపించిన మెసేజ్, నేను డైరెక్ట్గా ట్రాన్స్లేట్ చేశాను అంతే. తర్వాత లాస్ట్ సెట్ ఆఫ్ క్వశ్చన్స్కి వచ్చేసాం మనం. జనరల్ క్వశ్చన్స్, కాస్ట్ ఎంత? సో 4 రకాలు ఉంటాయి, 6 mm, 7 mm, 8 mm, 10 mm. 6 mm వచ్చి 1200, 7 mm వచ్చి 1400, 8 mm వచ్చి 1600. సో ఇది చూసారు కదా, ఇది 8 mm బీడ్ అనమాట. సో నన్ను అడిగితే మనకి ఐడియల్ బీడ్ సైజు 8 mm. 8 mm మనకి కరెక్ట్గా సరిపోతుంది వేసుకోవడానికి. సో 8 mm వచ్చేసి మనకి 1600 పడుతుంది. సో రీసెంట్గా సెప్టెంబర్ 15th నుంచే ప్రైసెస్ హైక్ అయినాయి అనమాట. 7 mm ఇది వరకు 1200 ఉండేది, ఇప్పుడు 1400 చేశారు. 8 mm ఇది వరకు 1400 ఉండేది, ఇప్పుడు 1600 చేశారు. 10 mm వచ్చేసి 2000. 10 mm అంటే చాలా లావు బీడ్ వస్తుంది అనమాట. అది మరి ఏ పర్పస్కి వాడతారో నాకు తెలీదు, మేబీ కార్లో పెట్టుకోవడానికో లేకపోతే అలాంటి పర్పసెస్కి వాడతారు. సో ఏ సైజ్ వాడాలి, సో ఏ సైజ్ వాడాలనే దానికి కూడా నేను చెప్పేశాను. 8 mm మనం వేసుకోవడానికి చాలా ఐడియల్ సైజ్ అనమాట. సో 7 mm, 6 mm అనేది ఇంకా చిన్నపిల్లలు వేసుకోవాలన్నా, మరీ చిన్నపిల్లలు వేసుకోవాలన్నా అలా 6-7 mm ప్రిఫర్ చేస్తారు. సో మనకైతే అడల్ట్కి అయితే 8 mm చాలా బాగుంటుంది, ఐడియల్ సైజ్. టెంపుల్కి వెళ్ళాలనుకునే వాళ్ళు ఏ డేస్లో వెళ్ళాలి? సో ఏ డేస్లో వెళ్ళాలి అన్నదానికంటే ఏ డేస్లో వెళ్ళకూడదో నేను చెప్తాను. ఫస్ట్ హాలిడేస్లో వెళ్ళకూడదు, సాటర్డే సండే వెళ్ళకూడదు. వెళ్ళకూడదు అంటే వెళ్ళొద్దు అని కాదు, సో జస్ట్ చెప్తున్నా, జనాలు ఎక్కువ మంది ఉంటారు, మీరు మళ్ళీ ఇబ్బంది పడతారని చెప్పి హాలిడేస్లో వద్దు, సాటర్డే సండే వద్దు. ట్యూస్డేస్లో నేను వద్దని చెప్పలేను, ఎందుకంటే మురుగన్కి ఫేమస్ ట్యూస్డే కాబట్టి చాలామంది ట్యూస్డే వెళ్ళాలనుకుంటారు. సో పర్లేదు మాకు జనాలు ఉన్నా అనుకుంటే ట్యూస్డేస్ వెళ్ళండి. బట్ జనరల్గా ఫెస్టివల్ సీజన్స్లో, హాలిడేస్లో, వీకెండ్స్లో అవాయిడ్ చేస్తే మనం పీస్ఫుల్గా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఫ్రీగా వెళ్ళి ఫ్రీగా మాల కొనుక్కొని ఫ్రీగా వెళ్ళి దర్శనం చేసుకొని, ఫ్రీగా అంటే జనాలు లేకుండా అలా మన టెంపుల్ క్లియర్గా చూడాలి, కొంతసేపు అక్కడ అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేయాలి అంటే కనుక జనాలు లేని టైంలో వెళ్ళాలి. అండ్ అగైన్ చాలా మంది నన్ను అడిగింది, మెసేజెస్ చేశారు, తర్వాత కామెంట్స్ పెట్టారు, వాష్రూమ్స్ ఉన్నాయా అంటే జనరల్ వాష్రూమ్స్ ఉన్నాయి. అండ్ మీరు ఆ రోజు రాత్రి వెళ్ళి మర్నాడు ఫ్రెష్ అప్ అయ్యి దర్శనం చేసుకోవాలన్నా ఆ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అంటే అంత కంఫర్టబుల్గా ఉండకపోవచ్చు, కానీ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. మీరు మా ముందు రోజు ఈవినింగ్ వెళ్ళి మర్నాడు స్నానం చేసి దర్శనం చేసుకోవాలన్నా ఆ ఫెసిలిటీస్ ఉన్నాయి. జనరల్గా వాష్రూమ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. క్లియర్. అండ్ ఇంకొక డౌట్ ఏం అడిగారంటే, నీకేమన్నా చేంజ్ తెలిసిందా, నీకేమన్నా చేంజ్ వచ్చిందా ఇది వేసుకున్న వెంటనే, ఇది వేసుకోగానే? I don't want to answer this question, and ఎందుకంటే it is too early to answer and also it is a personal thing. అంటే జనరల్గా ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవడం వేరు, and this is, I feel it is personal, you should feel yourself. అది మనం వేసుకొని అది it more depends upon our beliefs, how much we trust that God, how much we trust this mala. ఇవన్నీ కొన్ని బిలీఫ్స్తో ముడిపడి ఉన్నాయి కాబట్టి this answer won't cater to wider audience. అది సబ్జెక్టివ్ అనమాట. ఎవరికైతే నమ్మకం ఉందో వాళ్ళు వేసుకున్న వాళ్ళు, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ వాళ్ళ పర్సనల్ అంతే. సో మీరు కూడా ట్రై చేయండి. కాకపోతే ఒకటి చెప్పేది ఏంటంటే ఆబ్వియస్లీ పాజిటివిటీ ఉంటుంది, అదొకటి చెప్పగలను. ఇంకంతకు మించి ఇంకా ఏం చేంజ్ అయింది, ఏం మార్పు వచ్చింది, ఇవన్నీ కూడా I don't want to answer it. అది మీకు మీరే తెలుసుకోవాలి. ఫైనల్ కంక్లూజన్ ఏంటంటే ఈ మాల వేసేసుకోగానే మ్యాజిక్లు జరిగిపోతాయి, లేకపోతే ఇంకేదో అద్భుతాలు జరిగిపోతాయి నీ లైఫ్లో, ఇలా చాలామంది ఆన్లైన్లో చెప్తున్నారు. నమ్మకండి. ఎందుకంటే అలా మ్యాజిక్లు జరిగే పని అయితే ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ నేను కొనిపెడతా ఈ మాల, హ్యాపీగా ఉంటారు అందరూ. సో అలా వేసుకోగానే మ్యాజిక్లు జరిగిపోయి అలా జరగవు. సో అంటే not to offend, obviously ఇది చాలా పవర్ఫుల్ మాల, ఆ నమ్మకం ఉంది కాబట్టి కొనుక్కొని వేసుకుంటున్నాం. కాకపోతే చాలామంది ప్రమోట్ చేసుకోవడానికి, see this is very very unfortunate, వాళ్ళ ఆన్లైన్ సేల్స్ని ప్రమోట్ చేసుకోవడానికి ఈ రకమైన బ్యాడ్ ప్రాపగాండా, బ్యాడ్ మైండ్ సెట్ని క్రియేట్ చేస్తున్నారు జనాల్లో. అంటే వేసుకోగానే అద్భుతాలు జరిగిపోతాయి అంటే పాపం వీడు నిజంగానే నమ్మేసి వేసుకుంటే చాలన్నమాట అనుకుని కొనేసుకుని వేసుకుంటాడు. But nothing changes. Nothing changes అంటే అగైన్ not to offend. బేసిక్గా నేను చెప్పాలనుకుంది ఏంటంటే మన ప్రయత్నం ఉంటి ఏదైనా చేస్తున్నప్పుడు మనం ప్రయత్నిస్తూ ఈ మాలను వేసుకుంటే it compliments, మనం చేసే పని కాంప్లిమెంట్ చేస్తుంది. ఆబ్వియస్లీ మనకు ఒక పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది, బూస్ట్ ఇస్తుంది, మన మెయిన్ మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని తీసేస్తుంది. సో ఆబ్వియస్లీ మనం ఇంకా ఎఫిషియెంట్గా పనిచేస్తాం. సో ఇలా వస్తుంది, కాంప్లిమెంట్ చేస్తుంది అంతే. ఇది వేసుకోగానే నెక్స్ట్ డేకి మన కోట్ల కోట్లు వచ్చి ఏం పడిపోవు, లేకపోతే మనం ఏం పవర్లోకి వెళ్ళిపోము, అలా ఏం జరగదు. మనం ప్రయత్నం చేస్తూ దీన్ని వేసుకుంటే with utmost respect and belief ఇది కాంప్లిమెంట్ చేస్తుంది. ఎలా కాంప్లిమెంట్ చేస్తుంది అంటే చాలా ఎక్కువ కాంప్లిమెంట్ చేస్తుంది. సో అదర్ థింగ్స్ కంటే ఈ మాల ఎక్కువ కాంప్లిమెంట్ చేస్తుంది కాబట్టి ఈ మాలకు ఆ పవర్ ఉంది. అన్లెస్ అంటే you work, మీరు పని చేస్తే మాత్రమే. మీరు ఏదైతే అనుకుంటున్నారో, లేకపోతే అనుకోవడం కాదు, ఇన్ జనరల్గా మీరు దేని గురించి అయితే కష్టపడుతున్నారో మీ లైఫ్లో, మీ ప్యాషనో, మీ ప్రొఫెషనో, what ever, అలా చేస్తూ ఈ మాల వేసుకుంటే ఇది చాలా కాంప్లిమెంట్ చేస్తుంది. అంతేగాని మ్యాజిక్ ఏం జరగవు. కాబట్టి సో ఇది కరుంగలి మాల గురించి ఒక ఇన్ డెప్త్ డిస్కషన్. సో ఎందుకంటే నేను ఇంటర్నెట్లో చూసినా, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ యూట్యూబ్ ఛానల్స్లో చూసినా, లేకపోతే వేరే వేరే సోర్సెస్ ద్వారా విన్నా కూడా చాలా మిస్కన్సెప్షన్స్ ఉన్నాయి, చాలా అంబిగ్విటీ ఉంది ఈ టాపిక్ మీద. అంటే నేను చెప్పినవన్నీ కరెక్టే అని నేను చెప్పను. కొన్ని కొన్నిట్లో నా ఒపీనియన్ షేర్ చేసుకున్నాను, కొన్ని కొన్నిటికి నా పర్స్పెక్టివ్ ఇచ్చాను. సో బేసిక్గా రీసెర్చ్ చేసి ఒక కంక్లూషన్కి వచ్చి నేను చెప్పాను. సో నన్ను డిఫర్ చేసే వాళ్ళు ఉంటారు, నాతో అగ్రి అవని వాళ్ళు ఉంటారు. I respect that. But నా ఒపీనియన్ నేను చెప్పాలి కాబట్టి నేను చెప్పాను, రీసెర్చ్ చేసిన తర్వాతే, చాలా మందిని కనుక్కున్న తర్వాత, అంటే టెంపుల్లో కానీ what ever దాని గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు కానీ ఇలా. కాబట్టి that's a good discussion about Karungali Mala. So meet you in the next vlog guys. Until then, take care, good night, bye bye, Jai Hind.